ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని వాక్యంలో నుండి ఒక మాట చదువుకుందాం. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములను కుమ్మరించు. ఈ చదువుకున్న మాటను మనం చూసినట్లయితే ప్రజలను శాంతివంతులుగా చేయగలిగింది ఏంటంటే మృదువైనటువంటి మాట. మన మాట ఎంత మృదువుగా ఉంటే అవతల వాళ్ళు అంత బాగా దాన్ని రిసీవ్ చేసుకుంటారు. అందుకనే కదండి లోకంలో సామెత ఉంది ఏమని, నోరు మంచిదైతే ఊరు మంచిది, ఊరు ఎప్పుడు మంచిదే, మన నోరు మంచిగా ఉండాలి అని మరి లోకం చెప్తూ ఉంటది. అయితే ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, నొప్పించు మాట కోపమును రేపును. ఒక మాట ఇతరులను నొప్పి కలిగేటట్లుగా మనం మాట్లాడితే అది కోపాన్ని రేపుతుంది. అయితే జ్ఞానులు ఏం చేస్తారు అంటే మనోహరమైనటువంటి జ్ఞాన అంశాలను వారు పలుకుతారు. బుద్ధిహీనులు నోరు ఏం చేస్తారంటే మూడో వాక్యాన్ని అది మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఎందుకు ఈ అంశాన్ని తీసుకున్నా అంటే, ఈ మధ్య కాలంలో సహోదరుడు షాలేం రాజు గారు ఆయన ఒక వీడియోలో మరి పువ్వులు పెట్టుకుని బజార్ స్త్రీలా తిరగకూడదు అని చెప్పారని చెప్పేసి దాని గురించి ఈ మధ్యన మీడియాలో బాగా వైరల్ అవుతుంది. చూడండి, ఈ మాటని కొంచెం జాగ్రత్తగా ఆలోచించేద్దాం. పువ్వులు పెట్టుకుని బజారు స్త్రీలా తిరగొద్దు అంటే మరి ఇంటి స్త్రీలా, యజమానుడు కలిగిన స్త్రీలా ఉండొచ్చు అని అర్థం దాంట్లో ఉంది కదండి. మీరు ఎందుకు తప్పుడు అర్థాలు తీస్తున్నారు? తర్వాత పువ్వులు పెట్టుకునే అలవాటు కేవలం హిందూ స్త్రీలకు ఒక్కరికే లేదండి. క్రైస్తవ ఆడపిల్లలు పెట్టుకుంటారు, ముస్లిం ఆడపిల్లలు పెట్టుకుంటారు. కాబట్టి ఆయా మతాల్లో పెట్టు, ఎందుకంటే భారతదేశంలో పువ్వులు పెట్టుకున్నది ఆచారం, అది అలా పెట్టుకుంటుంటారు ఆడపిల్లలు. అంత మాత్రాన పూలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఆ లేకపోతే తప్పుడు బ్రతుకు కలిగినట్టుంటారు, బజారు బ్రతుకు కలిగినట్టుంటారు, ఇది కాదు కదండి దాని అర్థం. లోకంలో ఒక సామెత ఉంటుంది, ఏమంటే చదువుకున్న వానికంటే బట్టలు శుభ్రం చేసేవాడు మేలు అని ఉంటదండి. అంటే దాని అర్థం మరి చదువుకున్న వాళ్ళందరూ బట్టలు శుభ్రం చేసేవారికంటే, ఆ వృత్తి కలిగిన వారికంటే తక్కువ జాతి వారేనా? చెప్పను, కొంచెం మీకు బాగా చదువుకున్న వాళ్ళు కదా. అంటే ఆ సామెత బుద్ధి లేక, తెలివి లేక, ఆలోచన లేక పెద్దలు దాన్ని మనగా మా పరిగణలో తీసుకున్నారంటారా? అది ప్రచారంలో పెట్టారంటారా? మనకి మాట అర్థం చేసుకోవడం చేత కాకపోతే ఇలా ఉంటది. అసలు వాస్తవానికి స్త్రీ ఎలా ఉండాలి అనే దాని కొరకు బైబిల్ ఏం చెప్పిందో బైబిల్ నుంచి రెండు వచనాల్లో మనం చూసుకుందాం. దేవుని యొక్క వాక్యంలో నుండి మరి అపోస్తలుడైన పౌలు గారు తిమోతి గారికి రాస్తూ ఇట్లా రాస్తూ వచ్చాడు. తిమోతి రాసినటువంటి మొదటి పత్రికలో నుంచి ఈ మాట నేను చదవాలని ఆశపడుతున్నాను. మొదటి పత్రిక రెండవ అధ్యాయము చూడండి, ఇక్కడ ఆయన ఏం రాశాడో ఎంతో స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. తొమ్మిదవ వచనం, మరియు స్త్రీలను అనుకవయు స్వస్థ బుద్ధియు గలవారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనే గాని జడలతోనైనను బంగారముతోనైనను ముత్యములతోనైనను మిగుల వెలగల వస్త్రములతోనైనను అలంకరించుకొనక దైవభక్తి గలవారు చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమను తాము అలంకరించుకొనవలెను. కాబట్టి బయటికి కనిపించే అలంకారం కాదు, సత్క్రియలు, మంచి క్రియలు, మంచి మాట, మంచి నడవడిక, మంచి ప్రవర్తన, ప్రేమ కలిగినదిగా ఆ ఇంటి ఇల్లాలు ఉంటే అది ఎంత ప్రయోజనకరము. అందుకని కదా మనం అంటాము ఇంటికి దీపము ఇల్లాలు. అంటే ఆమెను ఏమన్నా కిరసనాలు వేసి ఏమన్నా వెలిగిస్తూ ఉన్నారా అండి? లేకపోతే గ్యాస్ పెట్టి ఏమైనా వెలిగిస్తున్నారా? కరెంటు పెట్టి వెలిగిస్తున్నారా? అది కాదు దాని అర్థం. ఆమె ప్రవర్తన, ఆమె జ్ఞానము, ఆమె తన ఇంటిని మరి ఆ నడిపించుకునే విధానము, దాన్ని బట్టి పెద్దలు ఏం చెప్పారంటే ఇంటికి దీపము ఇల్లాలు అన్నారు. అదే మాట పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది. అమ్మ బహిరంగంగా కనిపించే అలంకారం కాదు, కానీ నీవు నీ మనస్సులో మరి మంచి ప్రవర్తన చేత లేకపోతే మంచి క్రియల చేత అలంకరించుకోవాలి. ఇది నీకు అలంకారంగా ఉండాలి అని చెప్పేసి మరి పౌలు భక్తుల ద్వారా దేవుని వాక్యంలో రాయబడుతుంది. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మరి పేతురు భక్తుడు కూడా ఒక మాట అంటాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో మనం చూసినట్లయితే ఈ మాట ఎంతో స్పష్టంగా మరి పేతురు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయాన్ని నేను చదువుతున్నానండి, చూడండి. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు అను వెలుపటి అలంకారములు మీకు అలంకారములుగా ఉండక సాధువైనట్టు మృదువైనట్టు అయిన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ కలది. ఏంటండి ఎక్కువ విలువైనటువంటిది? దేవుని దృష్టికి విలువైంది అంటే ఇక్కడ ఎంత స్పష్టంగా జ్ఞాపకం చేస్తాడు. సాధువైనట్టి, మృదువైనట్టి ఇటువంటి స్వభావము, ఇటువంటి గుణము నీకు అక్షయమైన అలంకారంగా ఉండాలి. ఈ అలంకారము దేవుని దృష్టికి మిక్కిలి విలువ కలిగినటువంటిది. అర్థమవుతుందండి? అంటే పువ్వులు పెట్టుకుంటే తప్పని ఎక్కడా లేదండి. చూడండి, మొన్న ఆ టిటిడి ప్రధాన అర్చకులు ఆయన మాట్లాడుతూ చెప్పిన మాట కూడా ఈ మధ్యన ఓ సహోదరుడు రిలీజ్ చేస్తూ వచ్చాడు, ఆయన ప్రదర్శిస్తూ వచ్చాడు తన ఛానల్. ఏమనంటే మరి తిరుమల తిరుపతి దేవస్థానంలోనికి మరి ఎవరు లోపలికి ప్రవేశించినా సరే ఈ పరిసర ప్రాంతంలో లభించే పూలన్నింటినీ కూడా మరి ఆ దేవునికి మీరు అర్పించాలి కానీ మీరు పెట్టుకోవడానికి వీలు లేదు, తల విరబూచుకుని రాకూడదు. ఇది చాలా కాలం ఉన్నటువంటి మరి కట్టడ అని చెప్పేసి ఆ ప్రధాన అర్చకులు చెప్పినటువంటి వీడియోని మరి ప్రచారం చేయడం చూస్తున్నాం. దాన్ని విడుదల చేశాడు ఒక సహోదరుడు. అంటే దాని అర్థం ఏంటంటే మనకు బయటికి కనిపించేది కానీ మన ఆత్మలో మన దేవునికి మనం గౌరవం ఇవ్వాలి, ఆయన్ని ప్రేమించాలి, ఆయన్ని పూజించాలి, ఆయనకు లోబడాలి, ఆయన చూపించాలి. ఏదైతే దేవుని దృష్టికి విలువైందో దాన్ని మనం ఇవ్వాలి అని చెప్పేసి ప్రతి మతం కూడా చెప్తుందండి. ఆ మొన్న పార్వతి గారు, ఆ, నేను ఆవిడ కోసం మాట్లాడడానికి అసలు ఇష్టపడను, అసలు ఆవిడ పేరెత్తడం నాకు ఇష్టపడదు. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు కూడా ఆవిడ చాలా అసహ్యకరమైనటువంటి పదజాలంతో మాట్లాడుతుంది. తర్వాత ఇప్పుడు షాలేమన్న విషయంలో కూడా మరి స్త్రీలు మాట్లాడే భాష కాదు, మరి ఆమె ఎందుకు ఆ భాష నేర్చుకుందో, లేకపోతే మరి ఆమె ఎక్కడ నేర్చుకుందో, లేకపోతే మరి ఆమె సంస్కారం అంతా ఏంటో నాకు తెలియదు. కానీ ఇది సరైన విధానం కాదమ్మా సహోదరి, చెప్తున్నాను. ఎందుకంటే ఆడ ఆడపిల్ల మాట్లాడవలసిన విధానం కాదు, ఒక స్త్రీగా ఉండాల్సిన విధానం కాదు. నేర్చుకోండి అమ్మ ముందు. ఆ మొన్న రాధా గారు అని చెప్పేసి ఆవిడ మాట్లాడుతూ వచ్చింది. ఆవిడ ఏమంటుందంటే యేసు క్రీస్తు ప్రభు వారి సమాధి మీద అంటే బాంబులు వర్షం అంట, దాన్ని కాపాడుకోండి అంట. పిచ్చినా తల్లి, ఆయన సమాధిలో లేడు, ఆయన లేచాడు. అది ఖాళీ సమాధి. అది ఉంటే ఏంటి, దానికి బాంబులు ఎత్తేంటి, వెయ్యకపోతే ఏంటి, అదవుతుందా? మేము సమాధులకి ఆ లేకపోతే ఇంకో దానికి దాన్ని పవిత్రంగా చూసుకుని దాని కొరకు బాధపడడం. ఎందుకంటే మా దేవుడు సమాధుల్లోనో లేకపోతే ఆ సిలువలోనో ఉండేటటువంటి వాడు కాదు. ఆయన వాక్యములో ఉన్నాడు, ఆయన ఆత్మలో ఉన్నాడు, ఆయన పరలోకంలో ఉన్నాడు, ఆయన మనుష్యులలో ఉన్నాడు. కాబట్టి ఈ సంగతులు చాలా మందికి తెలియట్లేదు. ప్రియులారా గుర్తించండి. మరి షాలేమన్న గారి మాటల యొక్క అర్థం ఏంటంటే, పువ్వులు పెట్టుకోండి కానీ బజారు స్త్రీలు ఉన్నట్లుగా ఉండొద్దు, అది దాని అర్థం. బజారు స్త్రీలు అనేవాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు, లేరండి? మీకు తెలియదా? కాబట్టి దీన్ని ఖండించాలి. చూడండి, ఆ అక్కడ మనకి చూసినట్లయితే ఆ, మరి మణిపూర్లో ఘటన జరిగింది. ఎంతమంది వీడియో చేశారండి? మీరు ఇవాళ ఇంత మాట్లాడుతున్నారు కదా, ఆ వాళ్ళ ఆడపిల్లని వస్త్రాలు లేకుండా ఊరేగించారు. ఆనాడేమైందండి? సిగ్గులేని జాతిలాగా ఉన్నది మీది. ఆ? ఎవరండి మీరు అసలు? మీకు కనీసం కొంచెమైనా జ్ఞానం ఉందండి? వివేచన ఉందా? దేని గురించో మాట్లాడాలి. నేను ఈరోజు ఒక వీడియో పెట్టాను, షార్ట్ పెట్టాను. షార్ట్కి ఏమని టైటిల్ పెట్టానంటే, దేవునికి మతం ఉన్నదా అని చెప్పేసి టైటిల్ పెట్టాను. మరి ఆయన ఎవరో నీకు ఇష్టం ఉంటే చూడలేదు, మానే ఆయన. ఆయన శరీరంలో ఒక అంగం పేరు రాసి ఇది ఉంది అని చెప్పేసి పెట్టాడు. ఎంత పిచ్చోళ్ళ తయారయ్యారు. క్రైస్తవ్యం అంటే మీకు ఎందుకంత విషం, ఎందుకంత బాధ?
మేము మతాన్ని ప్రకటిస్తలేదు నాయన, మార్గాన్ని ప్రకటిస్తున్నాం. నీకు నచ్చితే నేర్చుకో, లేకపోతే మానే, ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి నచ్చిన విధానంలో వాళ్ళు ఉంటారు. బైబిల్ కూడా అదే చెప్తుంది. బైబిల్లో రాయబడిన మాటలు మీరు గమనించండి, యేసుక్రీస్తు ప్రభులో ఉన్న వాళ్ళ కొరకే ఈ మాటలు రాయబడుతూ వచ్చాయి. ఎందుకంటే ఎలాగో బ్రతకాలి. ఇందాక కూడా నేను చదివాను కదా పేతురు రాసిన పత్రిక నుంచి ఏమనుంది, ఒకవేళ మీ భర్త రక్షణలో లేడు, మీ భర్త ఒకవేళ అన్యుడు కావచ్చు. చూడండి, ఇప్పుడు ఒక ఆయన ఒక సినిమా యాక్టర్ ఒక వేరే దేశస్తురాన్ని పెళ్లి చేసుకున్నాడు. ఆమె ద్వారా ఒక సంతానాన్ని కన్నాడు, కొడుకుని. కానీ హిందూ పేరు అట్లే క్రైస్తవ పేరు కలిసి వచ్చినట్లుగా పేరు పెట్టాడు. ఆయన ఎవరు ఇప్పటికీ మీకు అర్థమై ఉంటుందిలే, ఆయన ఒక మంచి రాజకీయవేత్త కూడా. మరి ఆయనకు రక్షణ లేదు. ఆయన మాట్లాడితే నేను అక్కడికి వెళ్తాను ఇక్కడికి వెళ్తాను అంటాడు, ధర్మం కోసం పోరాడతాను అంటాడు, ఇవన్నీ చేస్తుంటాడు. ఒకవేళ ఆ స్త్రీ ఆయన చేసుకున్నటువంటి క్రైస్తవ స్త్రీ ఇటువంటి స్వభావ లక్షణాలు కలిగి ఉంటే ఒకరోజు ఆ మనిషి కూడా క్రైస్తవులకు వస్తాడు. అదే దాని అర్థం. మతాన్ని ప్రకటించ అందుకని అక్కడ అంటున్నాడు, వాక్యము లేకుండానే వారు రాబెట్టబడతారు. ఇవాళ చాలా మంది యేసు ప్రభువుని నమ్ముకోవడం నమ్ముకోవడం చెప్పవసరం వద్దండి. క్రైస్తవులుగా మన ప్రవర్తన, మన మాట. అందుకని చదువుకున్నాం కదా, మృదువైన మాట. మన మాట మృదువుగా ఉందనుకోండి, వినేవాడికి వినసొంపుగా ఉంటుంది. ఆహా, బ్రదర్ అంత చక్కగా చెప్పారు, కరెక్టే కదా. మనం మూర్ఖంగా ఆలోచన చేస్తాం అనుకోండి, ప్రతిదీ కూడా మూర్ఖంగా అనిపిస్తుంది. పార్వతమ్మ విషయంలో కూడా మరి సహోదరులు వీడియో చేసి పెట్టారు, కొంతమంది సిస్టర్స్ పెట్టారు. ఏమనంటే, ఆ ఆయన్ని కొడుకా కొడుకా అని అంటున్నావు, నీవు ఆయనకు తల్లివా, ఆ ఆయన తండ్రి నీకు భర్త అని చెప్పేసి వారు పాయింట్అవుట్ చేసి మాట్లాడారు. తప్పండి ఆ సహోదరులు, మనం ఆ మాట అనకూడదు. సహోదరి పార్వతి గారు మాట్లాడేది తప్పు. అయితే ఆవిడ విషయంలో మరి క్రైస్తవ సహోదరులు మాట్లాడింది కూడా తప్పే. మనము అట్లాంటి పదజాలం మనం వాడకూడదు. షాలేం రాజు గారి తండ్రి గారు మీ భర్త, అయితే ఆ తల్లివి నువ్వేనా, ఇలాంటి పదాలు మనం వాడకూడదు. మనము క్రైస్తవులుగా దేవుని పిల్లలుగా మన మాట తీరు బాగుండాలి. దయచేసి వీడియో ద్వారా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, షాలేమన్న చెప్పిన మాటకి అర్థం ఏంటంటే పువ్వులు పెట్టుకోవడం తప్పు అని చెప్పలేదు. ఇంకొక వీడియోలో కూడా ఆయన చెప్పాడు, పువ్వులు పెట్టుకోవద్దని, తాళి వేసుకోవద్దని, ఇవన్నీ నేను ఏమైనా చెప్పానా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ వచ్చారు. జాగ్రత్తగా గమనించాలి. దయచేసి విషయాలను అర్థం చేసుకోండి, విషయాలు చెమ్మకండి. మీకు నచ్చిన విధానంలో ఉండండి, మీకు నచ్చిన దేవుని కొలుసుకోండి, మీరు భక్తిగా ఉండండి, మొట్టమొదటి నీతిగా బ్రతకడానికి ప్రయత్నం చేయండి. మనం అందరం భారతీయులం కలిసి బ్రతికేటటువంటి ఆ ఆ యొక్క ప్రభావవంతమైనటువంటి పరిస్థితులు తీసుకురండి, స్నేహపూరితమైన వాతావరణాన్ని కల్పించండి. దయచేసి వైషమ్యం తీసుకురాకండి. ఆయన ఎవరో మనం మాట్లాడుతూ వచ్చాడు, క్రైస్తవులందరూ జాంబీలట, ఇది పెద్ద మాఫియా అట. నాయన పెద్ద జాంబీ నువ్వే, నీకన్నా జాంబీ ఎవడో లేడు. నువ్వు క్రైస్తవులు ఇంట పుట్టి క్రైస్తవుల పేరు పెట్టుకుని అదే పేరుతో కొనసాగుతూ క్రైస్తవ మీద దాడులు చేస్తున్నావు, నీకన్నా జాంబీ ఇంకెవరు లేరు నాయన. నాయన అర్థమైందా నీకు? కాబట్టి ఇట్లా చేయకండి. చక్కగా మీకు నచ్చిన విధానంలో ఉండండి. సత్యం ఏదో తెలుసుకోవడానికి అన్ని గ్రంథాలు చదవండి, గ్రంథాలన్నింటి దగ్గర పెట్టుకోండి, బైబిల్ కూడా దగ్గర పెట్టుకోండి. ఏది వాస్తవం ఏది నిజం ఆలోచన చేయండి. సరైన సమయంలో దేవుడే మీకు అన్ని బయలుపరుస్తాడు. ప్రభు యొక్క కృప మీకు తోడుండి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.